అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు మీ మీ రంగాల్లో లాభదాయక ఫలితాలు సొంతమవుతాయి. దైవబలం అనుకూలిస్తోంది. ఆశయాలు సిద్ధిస్తాయి. కాలం సహకరిస్తోంది. లక్ష్మీదేవి సందర్శనం ఉత్తమ ఫలితాన్నిస్తుంది. ధనలాభం సూచితం. ప్రారంభించిన పనుల్లో మీ శ్రమ ఫలిస్తుంది. భవిష్యత్తు ఆశాజనకంగా ఉంది. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మిత్రుల సహకారంతో లక్ష్యాలకు చేరువవుతారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. ఆలోచనల్లో పరిపక్వత వస్తుంది. ప్రారంభించిన పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమిస్తారు. ముఖ్య విషయాల్లో బంధుమిత్రులను కలుపుకొని పోవడం మంచిది. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు పనికిరాదు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. గృహంలో శాంతి చేకూరుతుంది. విష్ణు ఆరాధన శక్తిని ఇస్తుంది. ఈరోజు కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. ఈరోజు కోపం లేదా భావోద్వేగాలతో ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. ప్రారంభంలో ఏదైనా పథకం లేదా వ్యాపారంలో డబ్బును పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు ఆర్థిక పరంగా కొన్ని నష్టాలను చవి చూడవచ్చు. మీ కుటుంబ సభ్యుల నుంచి ఆశించిన దానికంటే తక్కువ మద్దతు పొందుతారు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. మీ కోరికలన్నీ నెరవేరే అవకాశం ఉంది. మీ అదృష్ట సంఖ్య రెండు. మీ అదృష్ట రంగు ఎరుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.